బెంగాల్లో ఏం జరుగుతూ ఉంది అంటే బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా జరుగుతూ ఉందా, దేశద్రోహం జరుగుతూ ఉందా, మమతా బెనర్జీ ఏం చేస్తూ ఉంది అన్న ప్రశ్నలు చాలా ఏమంటాం సందేహాస్పదంగా ఉన్నాయని. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయికి దిగజారి ఆమె ప్రవర్తిస్తూ ఉంది. అక్కడ ఈడీ ఏం చేసింది అంటే ఐపాక్ కార్యాలయంలో సోదాలు చేపట్టింది. అది బొగ్గు కుంభకోణానికి సంబంధించింది అని వాళ్ళు చెప్తా ఉన్నారు. సరే, ఓవరాల్గా ఏదో కాన్స్పిరసీ అయితే అక్కడ ఉంది. సో ఓవరాల్గా ఈడీ సోదాలు చేస్తున్న సమయంలో మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆమె వెళ్ళి అక్కడ వాళ్ళ మీద దాడి చేసేసి దానికి ఓనర్గా ఉన్న ప్రతీక్ జైన్ ల్యాప్టాప్ను గుంజుకొని మొబైల్ని తీసుకొని అక్కడ ఉన్న అన్ని డాక్యుమెంట్స్ ఆమె తీసుకుపోవడం జరిగింది. అంటే అవేవి కూడా ఈడీకి దొరకకుండా చేసింది ఆవిడ. అలాగే మళ్ళీ అమిత్ షా మీద, మోడీ మీద విమర్శలు చేస్తూ ఉంది. సో ఓవరాల్గా ఇదేం సూచిస్తూ ఉంది అంటే అక్కడ ఏ కుట్ర కోణం దాగుంది, ఎందుకు ఈమె అవన్నీ బయటపడకుండా చేస్తూ ఉంది అంటే ఆమె నేరస్తురాలు అని ఆమె చెప్పుకుంటా ఉంది ప్రజల ముందు. మరి ప్రజలు గుర్తిస్తారా లేదా బెంగాల్లో అమాయక ప్రాణులా లేదా మూర్ఖులా అనేది వాళ్ళు రేపు వచ్చే ఎలక్షన్లో చెప్పాల్సి ఉంది. అలాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి ఇంత దారుణంగా ప్రభుత్వ వ్యతిరేక చర్యలు ప్రభుత్వ అధినేత అయినటువంటి ఒక ముఖ్యమంత్రి చేపడుతున్నప్పుడు ఎందుకు చూస్తూ ఉంది? అది సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయటమా లేదా అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టడమా? ఎందుకంటే ఈవిడ చేస్తున్న చర్యలు అనేవి రాజ్యాంగ విరుద్ధమైనవి, అలాగే ప్రభుత్వ విరుద్ధ చర్యలు, ప్రభుత్వాధినేతగా ఉండి ప్రభుత్వ విరుద్ధ చర్యలు చేస్తూ ఉన్నాను. ఓవరాల్గా ఏం కనిపిస్తూ ఉంది? ప్రజలకి వ్యతిరేకంగా చేస్తున్న చర్యలుగా కనిపిస్తూ ఉన్నాయి ఒకవేళ ఆమె నేరస్తురాలైనట్లయితే. మరి అంతెందుకు భయపడతా ఉంది ఈడీ తీసుకుపోతాం ఫైల్స్ అన్నప్పుడు? ఆమె చెప్తుంది ఏంటంటే మేము ఎలక్షన్లో సెలెక్ట్ చేసుకున్న క్యాండిడేట్ లిస్టును తీసుకెళ్తారు వీళ్ళు అంది. ఆ లిస్ట్ తీసుకుపోద్దని రిక్వెస్ట్ చేసుకోవచ్చు, తప్పులేదు. ఆ ఒక్క లిస్టుని వదిలేసేస్తే మిగతా వాటితో ఈమెకు సంబంధం లేదు కదా. మరి అంత ఘోరాతి ఘోరంగా దాడి చేసి వాళ్ళని బెదిరించి అవన్నీ ఫైల్ ఒక ముఖ్యమంత్రి వచ్చి తీసుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ ఉన్న కాన్స్పిరసీ ఏంది, కుట్ర కోణం ఏంది, అసలు ఇవేం చేస్తూ ఉంది అక్కడ, ఏ కుట్ర కోణంలో ఇన్వాల్వ్ అయి ఉంది అన్న ప్రశ్న ఉద్భవిస్తూ ఉన్నాయి. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దీన్ని సుప్రీంకోర్టులో కూడా ఛాలెంజ్ చేసి అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టి ఎలక్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే చాలా ప్రమాద స్థాయికి దేశాన్ని తీసుకెళ్తుందా, రాష్ట్రాన్ని తీసుకెళ్తుందా అని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. Wait and see. Thank you very much.